తాడపత్రి టౌను ఆంజనేయ స్వామి మాన్యము ఎస్సీ కాలనీ నందు మేము గత ముప్పై సంవత్సరం నుంచి నాగభూషణం కేబుల్ డిష్ అనే డిష్ నడుపుతున్నాం అయితే గత పది రోజుల నుంచి మేము ఎస్సీ మాదిక్కులం చెందిన వాళ్ళమని మాకు రాజకీయ అండబలం అంత బలం లేదని ఆర్థిక బలం లేదని గోపాల్ రెడ్డి రామంజుల్ రెడ్డి శివ అనే వాళ్ళు ముగ్గురు అగ్రవర్ణాలకు చెందిన వాళ్ళు ఎస్సీల ఆస్తులైన మావి డిషు కేబుల్ డిష్ దౌర్జన్యంగా లాక్కొని మా ఇంటిపైన దాడి చేయడం జరిగింది మా డిష్లో డిష్ కేబుల్ వైర్లు యాంపుల్ వైర్లు నోడులు దాదాపుగా పన్నెండు లక్షల నుంచి పదమూడు లక్షల దాకా ఉంటాయి ఈ మొత్తం మెటీరియల్తో సహా వాళ్ళ దౌర్జన్య బలంతోనూ రాజకీయ బలంతోనూ లాక్కోవడం జరిగింది ఈ విషయం మీద గతంలో కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చినాము దానివల్ల ఏం ఉపయోగం లేదు మరి ఈరోజు కూడా కలెక్టర్ గారికి అర్జీ ఇస్తున్నాము కాకపోతే దళితుల ఆస్తులు కాపాడ కాపాడాల్సిన పోలీసులు కానీ ప్రభుత్వం కానీ దళితులకు ఎటువంటి అండగా లేకుండా పోతుంది ఇలాగైతే దళితుల ఇల్లు ఆస్తులు అన్నీ ఆక్రమణకు గురై దళితులు మళ్ళీ రోడ్డు మీద పడాల్సిన అవసరం అవుతుంది ఈరోజు డాక్టర్ అంబేద్కర్ గారు దళితులకు కనుసైకతో కానీ చెయ్యి చూపించి కానీ తెలిసి కానీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ దళితుల పైన ఎస్సీలపైన దాడులు జరిగితే ప్రత్యేక చట్టాలను రూపొందించినారు అయినప్పటికీ దళితుల ఆస్తులను దౌర్జన్యంగా గుంజుకుంటే తాడపత్రలో శోదం చూస్తున్నటువంటి అధికారులు ఈ దీనిపైన వెంటనే స్పందించి ఈ పైన వెంటనే వాళ్ళ దౌర్జన్యాలుగా లాక్కున్నటువంటి డిష్యులను స్టాప్ చేపించి మనము ఆర్థికంగా పూర్తిగా నష్టపోయిన మాకు ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి కలెక్టర్ గారికి మనవి చేస్తున్నాం